ఒక్కోసారి థియేటర్లో ప్రేక్షకులను మెప్పించలేని సినిమాలు ఓటీటీలో మాత్రం మంచి ఆదరణ దక్కించుకుంటాయి. ఇప్పుడు మనం మాట్లాడబోయే సినిమా కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. థియేటర్లో ఒక మోస్తారుగా ఆడిన ఈ హారర్ థ్రిల్లర్ ఇప్పుడు ఓటీటీలో టాప్ వ్యూస్తో దూసుకుపోతుంది.
ల్యాబ్లో ఒక సౌండ్ వినపడింది.
ఎప్పటిలాగే గత శుక్రవారం పలు కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు ఓటీటీలోకి వచ్చాయి. దాదాపు ముప్పై ఐదుకి పైగా కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు వివిధ ఓటీటీ ప్లాట్ఫామ్స్లోకి వచ్చాయి. నితిన్ తమ్ముడు, Aamir Khan Sitaare Zameen Par, Siddharth three B H K, Suhas Obama Ayyorama, Papa, Kaliyugam twenty sixty four వంటి సినిమాలు కాస్త ఆకట్టుకుంటున్నాయి. అయితే వీటితో పాటు స్ట్రీమింగ్కు వచ్చిన ఓ తెలుగు హారర్ థ్రిల్లర్ సినిమా ఓటీటీ ఆడియన్స్ను తెగ అలరిస్తోంది. హారర్ అండ్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్, ట్విస్టులు పుష్కలంగా ఉండడంతో ఈ మూవీ రికార్డ్ వ్యూస్తో టాప్ ట్రెండింగ్లో దూసుకుపోతుంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే ఆస్ట్రేలియాలో ఈ కథ సాగుతుంది. అనాథగా పెరిగిన సుశాంత్ నైట్ సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తుంటాడు. ఓ రోజు రాత్రి అతను పనిచేసే కెమికల్ కంపెనీ బిల్డింగ్లో ముగ్గురు వ్యక్తులు ఓ అమ్మాయిని హత్య చేసే ప్రయత్నం చేస్తుంటారు. వారి నుంచి ఆ అమ్మాయిని సేవ్ చేస్తాడు సుశాంత్. దీని తర్వాత ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు సుశాంత్. సెపరేట్గా కొత్త ఇంటికి షిఫ్ట్ అవుతారు. అయితే సుశాంత్ పనిచేసే బిల్డింగ్లో రాత్రి సమయంలో భయానక శబ్దాలు వినిపిస్తుంటాయి. దీంతో ఆ బిల్డింగ్లో దెయ్యాలు ఉన్నాయని అందరూ నమ్ముతారు. ఆ తర్వాత సుశాంత్ కలలోకి దెయ్యాలు వస్తుంటాయి. దీంతో తన భార్యను తీసుకొని ఒకరోజు రాత్రి ఆ బిల్డింగ్లోకి వెళ్తారు. అక్కడ తాళం వేసిన ఒక కొత్త రూమ్లోకి వెళ్తారు. అక్కడ వారికి భయంకరమైన అనుభవాలు ఎదురవుతాయి. ఈ క్రమంలో సుశాంత్ భార్య కింద పడిపోతుంది. ఆసుపత్రిలో చేర్పిస్తే ఆమెలో మరో ఆత్మ చేరిందని, ఇప్పుడు తన కంట్రోల్లోనే ఆమె ఉందని చెప్తారు. మరి సుశాంత్ భార్యలోకి చేరిన ఆ ఆత్మ ఎవరిది? దాని కథేంటి? ఆ ఆత్మ నుంచి సుశాంత్ భార్య ఎలా బయటపడింది? అందుకు సుశాంత్ ఏం చేశాడనేది తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఈ హారర్ థ్రిల్లర్ సినిమా పేరు Guard. విరాజ్ రెడ్డి, మిమి లియోనార్డ్, శిల్పా బాలకృష్ణన్ తదితరులు నటించారు. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. సస్పెన్స్, హారర్, థ్రిల్లర్ సినిమాలను ఇష్టపడే వారికి Guard మూవీ ఒక మంచి చాయిస్ అని చెప్పవచ్చు.